తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. ఈరోజు చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఇరవై ఆరో తారీఖు ఈరోజు మనకి ఇన్ని జిల్లాల వారికి, అలాగే మనకి సాగు చేసే పంటకి మాత్రమే ఈరోజు ఇటువంటి జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇటువంటి జిల్లాల వారి రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మీకు వీడియోలో అనేది ఈరోజు ఎటువంటి జిల్లాల వారి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు అనేది పడడం అయితే జరుగుతుంది, ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున. అలాగే ఆ డబ్బులు అనేది ఎట్లా చెక్ చేసుకోవాలి, అలాగే మనం చూసుకున్నట్టయితే అసలు ఈరోజు ఆ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందా లేదా, అలాగే ఏ తేదీ వరకు పూర్తిగా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడంతో పాటుగా మనకైతే ఏదైతే గత పదిహేను రోజుల కింద ఏదైతే సర్వే చేపట్టిన రైతు రుణమాఫీ కింద మనకైతే మొదటి విడత, రెండో విడత, మూడో విడతల్లో అర్హులై ఉన్న అన్ని పత్రాలు కరెక్ట్ ఉన్న ఈ చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా ఆగిపోయిన రైతు రుణమాఫీ డబ్బులకు సంబంధించిన అప్డేట్ కూడా మీ ముందుకి తాజా సమాచారం ఇరవై ఆరో తారీఖు సంబంధించిన అప్డేట్ అనేది రైతు రుణమాఫీ రైతు భరోసాకు సంబంధించిన ముఖ్యమైన విషయాల కోసం ఈ వీడియో రూపంలోనైతే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఏదైతే మనకి చేపట్టిన రైతు రుణమాఫీ అప్డేట్ కూడా అయిపోయిందండి. సో ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఎప్పుడు జమ చేయబోతున్నారు, మనకైతే లోన్లు ఎవరైతే తీసుకున్నారో క్రాప్ లోన్స్, సో అటువంటి వారందరికీ అర్హులై ఉన్న చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఆగిపోయిన రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేయబడుతుంది, మొదటిగా ఎటువంటి జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై కీలకమైన అప్డేట్స్తోని మీ ముందుకు రావడం అయితే జరిగింది. దీంతో పాటుగా రైతు భరోసా డబ్బుల కోసం అటు వానాకాల సీజన్ సంబంధించిన, ఇటు మళ్ళా యాసంగి పంటకు సంబంధించిన ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనేది ఒకేసారి మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా కీలకమైన అప్డేట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఏ డేట్ నుంచి మొదలవుతుంది, ఏ డేట్ వరకు ఎండ్ అవుతుంది, మనకి మొదటిగా ఏ ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు అన్న దానిపై మీతో ఈ వీడియోని అయితే చెప్తున్నాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి వీడియోని అయితే చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చివరి వరకు చూడడమే కాకుండా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే ఒక్కసారి వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి తెలియని వారికి కూడా వీడియో మీరు లైక్ చేయడం ద్వారా వాళ్ళకి అప్డేట్ అనేది, సమాచారం అనేది, న్యూస్ అనేది వారికి తెలుస్తుంది అన్నట్టు నేనైతే చెప్తున్నాను. సో ఖచ్చితంగా మీరు లైక్ చేయడం ద్వారా ఏమనేది ఆగిపోదు కాబట్టి ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కూడా మీకు ఇష్టమైతే నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అట్లయితే మీకు ప్రతి అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపంలోనైతే రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా పూర్తి స్థాయి ఏదైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందో ఆ పూర్తి స్థాయి అప్డేట్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి గత వారం రోజుల కింద వచ్చిన న్యూస్ అయితే ఇది. సో మనం ఇక్కడ చూస్తున్నట్టయితే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో దీని తర్వాత మనకి లేటెస్ట్గా వచ్చిన న్యూస్తోనైతే ఇప్పుడైతే చెప్తాను. సో ముందుగా మనకి రైతు భరోసా ఎప్పుడు? మరో నెలలో వానాకాల పంటల సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారని రైతన్నలు ప్రభుత్వం వైపు దీనంగా చూస్తున్న విషయం తెలిసిందే. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి పదిహేను వేలు ఇస్తామన్న కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇవ్వడంతో రైతన్నలందరూ ఇందుకు ఐదు లేదా పది ఎకరాలకు సీలింగ్ విధించాలని గవర్నమెంట్ అయితే చూస్తుందంట. సో రైతులందరూ మనకైతే పదిహేను వేల రూపాయల కోసం ఎకరానికి సాగు చేసే పంటకి మాత్రమే ఈ రైతు భరోసా అందిస్తామన్నప్పటికీ మనకైతే అరవై ఎనిమిది లక్షల మందికి సాయం అందుతుందంట. అలాగే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు తొంభై శాతం మంది అయితే ఉండడం అయితే జరిగిందంట. పది ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తే మరో ఐదు లక్షల మందికి ఇంకా ఎక్కువ ఇవ్వడానికైతే తోడవుతామని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మనం ఇక్కడ ఇది చూసినట్టయితే రైతు భరోసా ఎన్ని ఎకరాల లోపు. సో చాలామంది మనకైతే ఇరవై ఎకరాల వరకు ఈ ఈసారి ఈసారి కూడా ఇస్తున్నారు, పదిహేను ఎకరాల వరకు ఈసారి కూడా రైతు భరోసా ఇస్తున్నారని అయితే ప్రచారం అయితే చేస్తుంది. సో దానిపైన ప్రభుత్వం నుంచి ఖండించి మనకైతే కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే రైతు భరోసా ఎన్ని ఎకరాల లోపు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విధి విధానాలపై ప్రజా అభిప్రాయ సేకరణ చేసింది. మేధావుల సూచనలతో పది ఎకరాల లోపు వారికి మాత్రమే ఇవ్వాలని అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. నాన్ అగ్రికల్చర్ ల్యాండింగ్స్ ఏదైతే ఐఏఎస్ ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ఇవ్వకూడదని నిర్ణయించినట్లు సమాచారం. దీనిపై మరో ఇరవై రోజుల్లో స్పష్టతనైతే రానుంది. సో మనకి ఇరవై రోజుల్లో కూడా స్పష్టతనైతే రావడం అయితే జరిగింది. సో ఇది వచ్చిన తర్వాత మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఇక్కడ చూస్తున్నట్టయితే రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన ఏది అయితే మనకి మళ్ళా నిన్న అనేది న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. ఈసారి పంట వేసిన తెలంగాణ ఈసారి పంట వేసిన రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని కూడా తెలిపారు. ఆయన ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ కూడా చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు కూడా ఈ నెలాఖరులోపు చెల్లిస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో నెలాఖరు మనకి ఇంకా నాలుగు రోజులు అయితే నెలాఖరు అయిపోతుంది. ఈ నాలుగు రోజులలో మనకైతే డేట్ అనేది రానుంది రుణమాఫీకి కూడా. కాగా రైతు భరోసా పథకంలో కూడా భాగంగా ఎకరానికి రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతల్లో ఏడాదికి పదిహేను వేల రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలో కూడా జమ చేస్తామని అయితే మనకైతే మళ్ళీ న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక్కడ కీలకంగా చూస్తున్నట్టయితే మనకైతే రైతు రుణమాఫీ సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు కూడా నెలాఖరులోపు ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాగే దీంతో పాటుగా మనకి రెండు మూడు రోజులలో కూడా రైతు భరోసా డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ చేస్తారు అన్న దానిపై అఫీషియల్గా మనకి ప్రభుత్వం నుంచి న్యూస్ అయితే వస్తుంది. వచ్చినప్పుడు మనకైతే డేట్ అనేది అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ అనౌన్స్ చేసిన తర్వాత జిల్లాల వారీగా అన్ని జిల్లాల వారీగా మనకి రోజుకి ఒక రెండు మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో జిల్లాల వారీగా రైతు భరోసా డబ్బులు అనేది మంచిగా కరెక్ట్గానైతే అన్ని రైతన్నుల ఖాతాల్లో జమ చేయాలని అయితే అధికారులను అయితే ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు హెచ్చరించడం అయితే జరిగింది. ఏ రైతన్నకు అన్యాయం జరగకుండా ప్రతి రైతన్నుల ఖాతాల్లో ఖచ్చితంగా పంపించినప్పుడు ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఖచ్చితంగా నేరుగా ఖాతాలోకి జమ చేయాలని అయితే మనకైతే కీలకమైన అప్డేట్స్ అనేది వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది అధికారులకు. అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మాట్లాడుతూ మనకైతే ఈ డబ్బులు అనేది నేరుగా ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతు భరోసా కోసం మనకైతే ఇంకా రెండు మూడు రోజులలో కీలకమైన అఫీషియల్ డేట్ అనేది రానుంది. అఫీషియల్ డేట్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయడంతో పాటుగా మనకి దసరా లోపల పూర్తి స్థాయిలో రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనేది రెండు సీజన్లకు కలుపుకొని సాగు చేసే పంగు పంట భూమి రైతన్నలకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది దసరా లోపల ప్రతి రైతన్నల ఖాతాలో జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.